సాలూర మండలం హుంస మంధార్న మంజీరా పారివాహక ప్రాంతం నుండి విచ్చలవిడిగా అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. సాలూరు ఎంఆర్ఓకు బోధన్ పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మితిమీరిన వేగంతో ట్రాక్టర్లు రావడం వలన ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని ప్రయాణికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్న రెవెన్యూ పోలీస్ సిబ్బంది స్పందించకపోవడంతో ప్రజలు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా బోధన్లోని బాబా గార్డెన్ వద్ద కొంతమంది ఇసుక దళారులు గుంపుగా ఏర్పాటు అయి అక్కడ వచ్చిన వారికి బెదిరిస్తూ వారు ఇష్టమున్నట్లు చేసుకుంటామంటూ ఎవరికి చెప్తారో చెప్పుకోండంటూ రౌడీయిజం చేస్తున్నారు. కావున పోలీసులు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లా బోధన్ బాబా గార్డెన్ సమీపంలోని బైపాస్ రోడ్డు వద్ద ఉన్నాం. గత సాయంత్రం నుంచి అక్కడి నుంచి సాలూరా లేకుంటే బోధన్ మండలమా సాలూరా మండలం మొత్తానికి ఆ ఏరియా నుంచి నాగన్పల్లి ఆ సైడ్ నుంచి ఇసుక ట్రాక్టర్లు పోతున్నాయి. మళ్ళీ ఈ ట్రాక్టర్లు అనేవి ఏకచక్రేశ్వర కాలనీ నుంచి మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ అదేవిధంగా ఈ బైపాస్ నుంచి ఆచన్పల్లి మీదుగా చాలా వరకు పోతున్నాయి. మళ్ళీ స్పష్టంగా వీటి యొక్క ఆధారాలు తీసుకొని హండ్రెడ్కు డయల్ చేయడం జరిగింది. అదేవిధంగా బోధన్ ఎంఆర్ఓ విఠల్ సార్ గారికి, సాలూరు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. అయితే విషయానికి వస్తే ఈ విషయం ఇప్పుడు పోలీసులకు కూడా చెప్తే పోలీసులు స్పందించి రావడం జరిగింది. అయినా వారు దొరకకుండా వెళ్ళిపోయారనేది పోలీసుల ద్వారా తెలిసింది. మొత్తానికి ఇక్కడ బైపాస్లో కానీ, అటు ఆచన్పల్లి కానీ, ఏకచక్రేశ్వర కాలనీ కానీ, అటు పోస్ట్ ఆఫీస్ కానీ సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఆ సీసీ కెమెరాల ఆధారంగా ఈ ఇసుక ట్రాక్టర్లు ఏవి అనేది ప్రధానంగా పోలీసులకు దొరికే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ ఇసుక అనేది ఈ సాలూర మండల్, బోధన్ మండలంలో మంజీరా సరిహద్దు ప్రాంతంలో అనేక గ్రామాల నుంచి డంపు చేయడము, మంజీరా నుంచి ఇసుక అనేది ప్రతిరోజు టిప్పర్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా నిజామాబాద్ కానీ బోధన్ పట్నం కానీ పలు చోట్ల వెళ్తున్నాయనేది ప్రధాన సమాచారం. వీడియోలు కూడా అక్కడ స్థానికులు పంపిస్తున్నారు. అవి కూడా వార్తలు ఎప్పటికప్పుడు ప్రచురితం చేస్తున్నారు. కాబట్టి వీటిని అరికట్టడంలో పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, మైనింగ్ వ్యవస్థ ఇవన్నీ ఇవన్నీ స్పందించాలని, రాత్రి నుంచి పగటి వరకు అధిక లోడుతో అతివేగంగా వెళ్తున్న వీటి వల్ల ప్రజలు ఇబ్బంది పడడం కాకుండా, ప్రజల కునుకు లేకుండా పోవడమే కాకుండా రోడ్లు ధ్వంసం అవుతున్నాయని, ఇప్పటికే రోడ్లు ధ్వంసమై అనేక ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ పగలు రాత్రి తేడా లేకుండా భారీ స్థాయిలో టిప్పర్లు, లారీలు, ట్రాక్టర్లు నడుస్తున్న వాటిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.